పెద్దిరెడ్డికి షాక్. అటవీ భూములపై పవన్ కళ్యాణ్ కీలక ఆదేశాలు ఇచ్చారు. చిత్తూరు జిల్లా మంగళపేట సమీపంలో అడవులలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుటుంబం అటవీ భూములు ఆక్రమించారని వెలువడిన సమాచారంపై సమగ్ర విచారణ చేసి నివేదిక ఇవ్వాలని అటవీశాఖ ఉన్నత అధికారులకు ఆదేశించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. అటవీ భూములు ఏ మేరకు ఆక్రమించారో, అక్కడ ఉన్న అడవులను ఏ విధంగా ధ్వంసం చేశారో విచారణ చేపట్టాలని స్పష్టం చేశారు. పుంగనూరు నియోజకవర్గం పరిధిలో ఉన్న అటవీ భూముల వివరాలు, వాటి రికార్డులను పరిశీలించాలని, ఏ మేరకు అక్రమాలకు గురయ్యాయో నిగ్గు తేల్చాలని ఆదేశించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అటవీ భూముల రికార్డులు ఎక్కడైనా తారుమారు చేశారా? చేసిన పక్షంలో అందుకు బాధ్యులెవరు? తద్వారా లబ్ధి పొందినది ఎవరు అనేది నివేదికలో పేర్కొనాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. అటవీ భూములు ఆక్రమించిన వారిపై చట్టపరంగా ముందుకు వెళ్లాలని డిప్యూటీ సీఎం ఆదేశాలు ఇచ్చారు. సత్వరమే ప్రాథమిక నివేదిక ఇవ్వాలని పీసీసీఎఫ్కు ఆదేశించారు.